macherla పట్టణంలోని నరిశెట్టి కళ్యాణ మండపంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి లబ్ధిదారులకు cm రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి jagan వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఏవైతే వాగ్దానాలు ఇచ్చిందో వాటిని అమలు చేస్తుందని తెలిపారు. macherla నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. macherla పట్టణంలో సమస్యలు గురించి వాటిని అధిగమిస్తామని తెలిపారు. macherla పట్టణ అభివృద్ధిలో ప్రజల సహకారాన్ని అందించాలని తెలిపారు. అనంతరం డ్వాక్రా మహిళలకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మెప్మా సిబ్బంది, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
గొర్రెపొడి జాలి భాష.
చేసుకోవడం జరుగుతాం. మరి వికలాంగుల పెన్షన్ని ఆరు వేల రూపాయలు వేయడం జరిగింది. ఇవన్నిటితో పాటు తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు చాలా గ్రామాల్లో అలాగే macherla పట్టణంలో చాలా వార్తల్లో తిరుగుతున్నప్పుడు కూడా మరి జరుగుతున్న నేరాన్ని అరికడతామని చెప్పి చెప్తూ బుగ్గవాగు నుంచి macherla పట్టణానికి దాహార్తిని తీసే వంద కోట్ల పైన పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే మరి ఆరోగ్య కేంద్రాలు ప్రైవేట్ కూడా పూర్తి స్థాయిలో macherla లో లేనందువలన మరి ఇబ్బంది పడుతున్నారు. ఉన్న హాస్పిటల్ని వంద పడకల పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. పట్టణంలో మరి ట్రాఫిక్ సమస్య కూడా ఇబ్బందిగా ఉంది. త్వరలో పోలీసు అధికారులతో కూడా మాట్లాడి, మున్సిపల్ అధికారులతో మాట్లాడి దీన్ని ఏ విధంగా నియంత్రించాలని ఆలోచన చేస్తాం. ఆటో నగర్ని మండాది రోడ్లు ఏర్పాటు చేస్తాం. ప్రజలు కూడా సహకరించాలి. మీ వంతు పాత్రని మీరు కూడా పోషించాలి. మన ఇంటిలో అడ్డమైన తీసుకొచ్చేసి మనం కాలువల్లో పడేస్తే ఆ కాలువ కంపు భరించాల్సింది కూడా మీరే. ఆ నీరు స్టాగ్నేట్ అయితే అక్కడ వచ్చే దోమల వలన బెడదను కూడా మీరే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు రోడ్డు మీద పశువుని కాలువలో చిమ్మటం కానీ, ఇంట్లో వేస్ట్ కాలువల్లో కూరగాయలు తరిగిన వేస్ట్ కానీ, పేపర్లు కానీ, కప్పులు కానీ అవన్నీ కూడా కాలువల్లో ఉంటే మరి మురుగునీరు పోవడానికి అడ్డంగా నిలుస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కూడా మరి చెత్త కలెక్ట్ చేయడానికి మీ ఇళ్లలో చెత్త బకెట్లో మరి అందించే ప్రయత్నం కూడా చేస్తాము. ప్రజలందరూ కూడా పారిశుద్ధ్యంతో సహకరించాలి. మరి త్వరలో మా కొత్త కమిషనర్ కొత్త కమిషనర్ గారు రాబోతున్నారు. వచ్చిన తర్వాత నిర్మాణాన్ని మొదలుపెట్టి శరవేగంగా పూర్తి చేస్తాము అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఆలస్యానికి ముఖ్యమైన కారణం నేనే కూడా కాబట్టి నన్ను క్షమించమని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు డ్వాక్రా మహిళలకు నూట తొమ్మిది గ్రూపులకి ఏడు కోట్ల పద్నాలుగు లక్షలు చెక్కులు అందించవలసిందిగా కోరుతున్నాం.